ఇటీవల నవోదయలో ఉరివేసుకుని చనిపోయిన పదవ తరగతి విద్యార్థిని ప్రణతి విషయమై ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫారమ్ team ప్రణతి చనిపోయిన ప్రదేశం, భోజనశాల, పాఠశాలను, టాయిలెట్స్ను సందర్శించడం జరిగింది. ప్రిన్సిపల్ ఆఫీసులో సమావేశమై కమిషనర్ చక్రపాణితో స్టేట్ ప్రెసిడెంట్ కుడారి తిరుపాల్ మాట్లాడుతూ, భవిష్యత్తులో ఇలాంటివి మరలా జరగకుండా చూడాలని ప్రిన్సిపాల్కి, ఉపాధ్యాయులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. సెంట్రల్ నుంచి వచ్చిన పన్నెండు జిల్లాల incharge assistant commissioner Chakrapani, sub inspector of police Srinivasulu Marripadu Navodaya ప్రిన్సిపాల్తో చర్చించి ఇక మీదట ఇలాంటి విషయాలు జరగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ ఫారమ్ స్టేట్ ప్రెసిడెంట్ కుడారి తిరుపాల్, మర్రిపాడు ప్రెసిడెంట్ దండు జాన్సన్, వర్కింగ్ ప్రెసిడెంట్ బత్తుల రత్నయ్య, state chairman Ravibabu, Kadapa district chairman Venu, Kadapa district president Ravichandra, south zone president Mekapati Malyadri Naidu తదితరులు పాల్గొన్నారు.